విజయవాడ లో ఉగ్ర కదలికలు కలకలం సృష్టిస్తున్నాయి. సిమి సంబంధాలపై కేంద్ర నిఘా వర్గాల సమాచారంతో అధికారులు అప్రమత్తమయ్యారు. 10 మంది అనుమానితులను గుర్తించి వారి కదలికలపై నిఘా పెట్టారు. విజయవాడలో నలుగురు, శివారు ప్రాంతాల్లో మరో ఆరుగురిని గుర్తించినట్లు సమాచారం. ఏసీ మెకానిక్లు మసీదుల దగ్గర భిక్షాటన, బజ్జి కొట్టీలలో పనులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒకప్పుడు నక్సల్స్ తర్వాత మావోయిస్టులకు షెల్టర్ జోన్ గా బెజవాడ ఉండేది. నగరంలో ఇస్లామిక్ ధార్మిక సంస్థల కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. రైట్, దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Sindhu. ఏదైతే కాశ్మీర్ లో ఉగ్రవాదుల దుశ్చర్య తర్వాత అక్కడ దాదాపు 25 మంది పర్యాటకులు కూడా ఉగ్రదాడిలో కూడా వాళ్ళు అతులు బాసారు. దీంతో కూడా ఒక్కసారిగా దేశవ్యాప్తంగా కూడా కేంద్ర నిఘా వర్గాలు కూడా మొత్తం అన్ని రాష్ట్రాలను కూడా అలర్ట్ చేశాయి. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉగ్రవాదుల కదలికలు, ఉగ్రవాదులతో సంబంధం ఉన్న వ్యక్తులపై నిఘా ఉంచేటట్టు కూడా కేంద్ర నిఘా సంస్థలు కూడా రాష్ట్రంలోని ఇంటెలిజెన్స్ వరకు అలాగే కేంద్ర నిఘా సంస్థలు కూడా హెచ్చరికలు జారీ చేశాయి. ఈ నేపథ్యంలోనే విజయవాడలో కూడా కొందరు ఉగ్రవాద సంబంధాలు కూడా ఉన్నట్టు కూడా కేంద్ర నిఘా వర్గాల ఇక్కడ విజయవాడ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా హెచ్చరికలు జారీ చేశాయి. ఇందులో ఈ నేపథ్యంలోనే ఇక్కడ విజయవాడలో కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ బృందాలు అలాగే అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే విజయవాడలో అలాంటి ఉగ్రవాద కదలికలపై కూడా దృష్టి సారించాయి. ఇందులో భాగంగానే విజయవాడలో 10 మంది అనుమానితులు కూడా సిమి ఉగ్రవాద సంస్థలతో కూడా వాళ్లకు సంబంధాలు కొనసాగుతున్నట్టు కూడా కొందరు కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఈ నేపథ్యంలోనే విజయవాడలో దాదాపు 10 మంది ఇట్లా అనుమానితుల పైన కూడా కేంద్ర నిఘా వర్గాలు దృష్టి సారించాయి. ఇందులో భాగంగానే విజయవాడలో నలుగురు, శివారు ప్రాంతం అంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా మరో 6 మంది వ్యక్తులు కూడా ఉగ్రవాద సంస్థలతో వాళ్ళు సంబంధాలు ఉన్నట్టు కూడా కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించడంతో ఒక్కసారిగా విజయవాడలో కలకలం రేగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా వీళ్ళంతా ఇది అంటే వాళ్ళు ఉగ్రవాదంతో సంబంధాలు ఉన్న వ్యక్తులు ఇక్కడ ఎలాంటి అనుమానం లేకుండా ఇక్కడ ఏసీ మెకానిక్ గా లేకపోతే మసీదు వద్ద భిక్షాటం చేస్తూ ఇలా పలు రూపాలు కూడా వాళ్ళు ఎక్కడ నిఘా అనుమానం లేకుండా కూడా తమ కార్యకలాపాలు కొనసాగుతున్నట్టు కూడా కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించడంతో ఆ 10 మంది అనుమానితుల కదలికలపై కూడా దృష్టి సారించి ఇప్పటికే నగరంలో దాదాపు ఇట్లా 4-5 మంది ఉన్నట్టు, అలాగే నగర శివారు ప్రాంతాలు కూడా ఒక 5-6 మంది ఉన్నట్టు కూడా కేంద్ర ఉగ్రవాద సంస్థలు వీళ్ళకంతా పరిచయాలు అలాగే వాళ్ళతో లింకులు ఉన్నట్టు కూడా కేంద్ర నిఘా వర్గాల ద్వారా తెలిసింది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా విజయవాడ అంతా కూడా ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు పోలీసులు, అలాగే స్థానిక ఇంటెలిజెన్స్ పోలీసులు, అలాగే కేంద్ర నిఘా సంస్థలు కూడా వారి కదలికపై దృష్టి సారించి ఇప్పటికే కొన్ని ధార్మిక సంస్థలు అంటే ఉగ్రవాద సంస్థలు కూడా ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం విజయవాడ అంతా కూడా పోలీసులు అలర్ట్ అయ్యారు. వాళ్ళు అనుమానిత ప్రాంతాలు కూడా వాళ్ళు జల్లెడ పడుతున్నారు. అనుమానిత వ్యక్తుల పైన పూర్తి స్థాయి నిఘా పెట్టారు. Sindhu.
Thank you Srinivas.